Today we are started Hyderabad to Coorg via Bengaluru to Mysore. మనం హైదరాబాద్ నుంచి బయలుదేరామండి. ఇక్కడ నుంచి మనము మైసూర్లో నైట్ స్టే చేసాము. మైసూర్లో కొన్ని చూడవలసిన ప్రదేశాలను చూసుకొని కూర్గుకు బయలుదేరాలి. మనం బెంగళూరు సిటీ దాటి ఇప్పుడు Bengaluru to Mysore express highway పైన ప్రయాణం చేస్తున్నాము. ఈ ఎక్స్ప్రెస్ హైవే డ్రైవింగ్ ప్రియులకు మాత్రం పండుగ అండి. ఫుల్ డ్రైవింగ్ ఎంజాయ్ చేయొచ్చు. మనం మైసూర్ సిటీ రీచ్ అయ్యామండి. మైసూర్ ప్యాలెస్ దగ్గరలో ఉన్న ఈ క్లాక్ టవర్ ఇది. ఇక్కడ కనబడుతున్న స్టాచ్యూ మైసూర్ యొక్క రాజు విగ్రహం అని చెబుతున్నారు. మనం మైసూర్ పాక్ తింటాం కానీ రెగ్యులర్గా మొట్టమొదటి తయారు చేసింది ఇక్కడ. ఈ మైసూర్ పాక్ పేరు ఎలా వచ్చిందంటే పంతొమ్మిది పంతొమ్మిది వందల రెండు నుంచి పంతొమ్మిది వందల నలభై వరకు మైసూర్ను పాలించిన ఇరవై నాలుగవ మహారాజు నాలుగవ కృష్ణరాజు వడియారు మంచి భోజన ప్రియుడంట. కాకాసుర మడప్ప అనే ప్రధాన వంటగాడు రాజుకు కొత్త రకమైన వంట చూపిద్దామనుకొని చక్కెర, శనగపిండి, నెయ్యి, యాలకులు కలిపి ఒక స్వీట్ తయారు చేశాడంట. దాని రుచికి రాజుకు నచ్చడంతో పేరేంటి అని అడిగాడంట. పంచదార పాకంలో శనగపిండి కలిపి వేశాడు కాబట్టి రాజ్యం పేరు వచ్చేలా దాన్ని మైసూరు పాక్ అని చెప్తున్నారు. ఇప్పటికీ దాని పేరు మైసూరు పాక్గానే పిలుస్తారు. మనం చూస్తున్న ఈ అవుట్ సైడ్ వ్యూ అండి. దసరా సమయాలలో ఇక్కడ జరుగుతున్న సాంస్కృతిక కార్యక్రమాలన్నీ రాజుగారు ఈ కోటల నుంచి చూస్తారు.
అమ్మో చూడు ఇటు.
మనకు ఈ ప్యాలెస్ ఎంట్రీ పాయింట్ ఇక్కడేనండి. ఇక్కడ మనకు ఒక బ్యాగ్ లాంటిది ఇస్తారు. మన యొక్క షూస్ కానీ చెప్పులు కానీ ఆ బ్యాగ్లో వేసి అక్కడ వాళ్ళకి ఇవ్వాలి. ఇక్కడ ఈ ప్యాలెస్లో ఏంటంటే నా మామూలు కాళ్ళతోటే వెళ్ళాలి. ఇక్కడ ఈ ప్యాలెస్ని వీళ్ళందరూ దేవాలయం లెక్క గౌరవిస్తారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ అమ్మవారు చాముండేశ్వరి అమ్మవారు. ఇక్కడ రాజావారి ఇంటి దేవతగా చెబుతున్నారు. మనం చూస్తున్న ఈ వుడ్తో కట్టిన ఈ ప్యాలెస్ పూర్వం ఈ ప్యాలెస్ కట్టే ప్లేస్లో ఉందంట. పూర్వం పెళ్లి జరుగుతున్నప్పుడు అగ్ని ప్రమాదం జరిగి పూర్తిగా కాలిపోయిందంట. దాని ప్లేస్లో ఈ కొత్త ప్యాలెస్ కట్టినారని చెబుతున్నారు. ఇప్పుడు మనం చూస్తున్న ప్యాలెస్ ఎయిటీన్ నైంటీ సెవెన్లో స్టార్ట్ చేసి నైన్టీన్ ట్వెల్వ్లో కంప్లీట్ చేసినారని చెబుతున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ వైట్ ఇటాలియన్ మార్బుల్స్ బ్రిటిష్ వాళ్ళు రాజుగారికి గిఫ్ట్ ఇచ్చినారంట. ఇక్కడ కనిపిస్తున్న ఈ రెండు ఏనుగు తలలు ఒరిజినల్ అంట. ఇక్కడ ఉన్న రాజు పంతొమ్మిది వందల యాభై ఐదులో వీటిని వేటాడి చంపిన తర్వాత లోపలున్న మాంసాన్ని అంతా తీసేసి కెమికల్ వాష్ చేసి ఇక్కడ ఉంచినారని చెబుతున్నారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ పెద్ద హాల్ ఉంది కదండి, ఇదంతా రాజకుటుంబీకుల యొక్క కళ్యాణ మండపంగా దీన్ని యూజ్ చేసేవారంట. ఇక్కడున్న రాజు యొక్క పెళ్లి కూడా ఇక్కడే జరిగిందని చెప్తున్నారు. ఈ మండపాన్ని నూట పది సంవత్సరాల క్రితం దీన్ని నిర్మించినారని చెప్తున్నారు. ఇక్కడ ఉన్నదంతా ఐరన్, క్యాస్ట్ ఐరన్ అండి. ఇదంతా తుప్పు పట్టదండి. అండి ఎవ్రీ సంవత్సరము బాగా క్లీన్ చేశారు కాబట్టి ఇంత నీట్గా ఉంటుందని చెప్తున్నారు. ఇక్కడ ఇక్కడ ఉన్న ఫ్లోర్ టైల్స్ ఇంగ్లాండ్ నుంచి తెప్పించినారంట. ఈ పైన కనిపించే షాండేర్ వచ్చేసి చెకోస్లేవియా నుంచి తెప్పించినారని చెప్తున్నారు. ఈ మండపాన్ని చూస్తుంటే చాలా బాగుందండి. రెండు కళ్ళు సరిపోవండి. అన్ని యాంటిక్ పీసెస్ యూజ్ చేశారు ఈ మండపంలో. మనకి ఇక్కడ కనబడుతున్నవన్నీ గిఫ్ట్ బాక్స్లని చెబుతున్నారు. రాజుగారు వివిధ రాజ్యాలకు వేరే వేరే ప్రదేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ రాజులు ఇచ్చిన గిఫ్ట్లు అంట. మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ హాల్లో ఉన్న కుర్చీలు, టేబుల్స్ ఇవంతా రాజుగారి ఫ్యామిలీ లేడీస్ యొక్క డ్రెస్సింగ్ రూమ్ అంటండి. వీళ్ళకన్నా బయటకు వెళ్ళడానికి, పెళ్ళికి కానీ ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళడానికి ఇక్కడే రెడీ అయ్యి బయటకు వచ్చేవారని చెప్తున్నారు. ఈ డ్రెస్సింగ్ టేబుల్ పైన త్రీ డి పిక్చర్ ఉందండి, చూడండి, అబ్జర్వ్ చేయండి, చాలా బాగుంది. ఇక్కడ కనిపిస్తున్న ఈ డోర్ చూడండి ఎంత పెద్దగా ఉందో. దీన్ని కంప్లీట్గా బర్మా టేకుతో తయారు చేసినారని చెప్తున్నారు. మనం ప్యాలెస్ అంతా కంప్లీట్ చేసుకొని బయటకు రాగానే ఇక్కడ ఫిరంగులు కనబడతాయండి. ఇవి దసరా ఉత్సవాలలో వీటిని పేల్చి మరీ చూపిస్తారని చెబుతున్నారు. మనం చూస్తున్న ఈ చర్చ్ సెయింట్ ఫిలోమినియా చర్చ్ అండి. ఇది నైన్టీన్ థర్టీ సిక్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఈ church one of the tallest church in Asia. ఈ చర్చ్ జర్మనీలో ఉన్న ఒక చర్చ్ స్టైల్లో తీసుకున్నారని చెబుతున్నారు. మేము అక్కడ చర్చ్ కంప్లీట్గా చూసుకొని బృందావన్ గార్డెన్కు ఈవినింగ్ వచ్చేసామండి. మీరు చూస్తున్న విజువల్స్ అన్ని ఇక్కడ బృందావన్ గార్డెన్లోనివే. ఇటు చూడు.
Smile.
ఆ రోజు ఈవినింగ్ వరకు బృందావనం గార్డెన్ కంప్లీట్ చేసుకొని నైట్ స్టే చేసి next day morning Chamundi Hills Chamundeshwara టెంపుల్కి వెళ్ళామండి. అమ్మవారి శక్తిపీఠంగా పిలుస్తారు ఇక్కడ. ఈ ఆలయం మైసూర్ సిటీకి పదమూడు కిలోమీటర్ల దూరంలో చాముండి హిల్స్ పైన ఉంటుంది. చాముండేశ్వరి అమ్మవారిని మైసూర్ మహారాజులు తమ కులదేవతగా కొలుస్తారు. ఈ ఆలయాన్ని పన్నెండవ శతాబ్దంలో హోసలీయులు నిర్మించారని చెబుతున్నారు. ఈ టెంపుల్ యొక్క గోపురాన్ని సెవెంటీన్త్ సెంచరీలో విజయపాలకులు నిర్మించారని చెబుతున్నారు. ఈ టెంపుల్ కట్టిన ప్లేస్, ఈ ప్లేస్లోనే అమ్మవారు మహిషాసురుణ్ణి సంహరించినారని చెబుతున్నారు. ఇక్కడ నవరాత్రి ఉత్సవాలు చాలా బాగా జరుగుతాయండి. ఈ టెంపుల్ అష్టాదశ శక్తి పీఠాలలో నాలుగవ పీఠంగా పిలుస్తారు. ఆషాఢ మాసంలో ప్రతి శుక్రవారం ఇక్కడికి చాలా మంది భక్తులు వస్తారట. చాముండేశ్వరి అమ్మవారి దర్శనం ముగించుకొని అక్కడి నుంచి మేము కూర్గుకు బయలుదేరినామండి. కూర్గు ఆ రోజు రాత్రి నైట్ వరకు చేరుకున్నాము. నైట్ అక్కడే హోటల్లో స్టే చేసి నెక్స్ట్ డే మార్నింగ్ మా పాప బర్త్డే ఉందండి, పెద్ద పాపది. ఎర్లీగా వేకప్ అయ్యి అందరము రెడీ అయిపోయి లోకల్లో మడికేర్లో ఉన్న ఓంకారేశ్వర ఆలయానికి వచ్చేసాము. కనబడుతున్న విజువల్స్ అవన్నీ ఆ ఓంకారేశ్వర స్వామి టెంపుల్ యొక్క విజువల్సే. ఈ ఓంకారేశ్వర ఆలయం టెంపుల్ సమయం మార్నింగ్ ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు ఉంటుందండి. మరియు సాయంత్రం సాయంత్రం ఐదు గంటల నుంచి ఎనిమిదిన్నర గంట వరకు ఉంటుంది. మధ్యాహ్నం ఈ ఆలయం క్లోజ్లో ఉంటుంది. ఈ ఆలయాన్ని పద్దెనిమిది వందల ఇరవై సంవత్సరంలో నిర్మించారట. ఇక్కడ ప్రతిష్ఠించిన శివలింగాన్ని కాశీ నుంచి తీసుకొచ్చి అప్పటి రాజు ప్రతిష్టన చేసినారని చెబుతున్నారు. ఈ ఆలయం యొక్క నిర్మాణ శైలి ఇండో ఇస్లామిక్ నిర్మాణ శైలిలా ఉంటుంది. ఈ ఆలయం మనకు చూడ్డానికి కేరళ స్టైల్లో ఉన్న ఆలయాల మాదిరిగా కనిపిస్తుంది. వీడియో పార్ట్ టూ కింద వస్తుందండి. Please like and subscribe. Thank you for watching.